సమ్మక్క సారక్క జాతర ప్రపంచంలోనే గిరిజనులు నిర్వహించే అతిపెద్ద జాతరగా ప్రసిద్ధికెక్కింది. భారతదేశంలో కుంభమేళా తర్వాత ఆ స్థాయిలో భక్తులు హాజరయ్యేది ఈ జాతరకే. ప్రతి రెండు సంవత్సరాలకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి నుండి నాలుగు రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించే ఈ జాతరకు కేవలం మన తెలుగు రాష్ట్రాల నుండే కాక దేశంలోని అన్ని ప్రాంతాల నుండి, అలాగే అన్ని విదేశాల నుండి కూడా భక్తులు కులమతాలకు అతీతంగా లక్షలాదిగా హాజరవుతారు. మరి గిరిజనులు తమ కులదైవంగా భావించే సమ్మక్క సారక్కలు ఎవరు? వీరి చరిత్ర ఏమిటి? ఆదివాసీలు అంతగా వీరిని ఎందుకు ఆరాధిస్తారు? అసలు ఈ జాతర ఎప్పుడు, ఎలా ప్రారంభమైంది? ఇలా ఈ జాతరకు సంబంధించిన ప్రతి విషయాన్ని నేనిప్పుడు చెప్పబోతున్నాను. సమ్మక్క సారక్క గురించి తెలుసుకోవాలంటే మనం చరిత్రలో ఏడు వందల సంవత్సరాల పాటు వెనక్కు వెళ్లాల్సి ఉంటుంది. పదమూడవ శతాబ్ద కాలంలో ఈ ప్రాంతమంతా కాకతీయ ప్రభువైన ప్రతాపరుద్రుడు ఏలుబడిలో ఉండేది. కాకతీయ రాజ్యానికి సామంతులుగా ఎన్నో చిన్న చిన్న రాజ్యాలు ఉండేవి. అలా నేటి జగిత్యాల జిల్లాలో ఉన్న పొలవాస అనే ప్రాంతాన్ని గిరిజన దొర మేడరాజు పరిపాలిస్తుండేవాడు. ఒకసారి మేడరాజు అడవిలోకి వేటకు వెళ్లిన సమయంలో అతడికి ఒక పెద్ద పుట్ట దగ్గర కేరింతలు కొడుతూ దివ్య తేజస్సుతో ఉన్న ఒక పసిపాప కనిపిస్తుంది. ఆ పసిపాపకు రక్షణగా పులులు సింహాలు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆ సన్నివేశం చూసి ఆశ్చర్యపోయిన మేడరాజు పరుగు పరుగున ఆ పసిపాప దగ్గరకు వెళ్లి ఆమెను ముద్దాడుతూ, ఆ కొండదేవర తల్లే పిల్లలు లేని నాకు, నన్ను, నా గూడెంలోని ప్రజలను చూసుకోవడానికి ఇలా పసిపాప రూపంలో కిందకు దిగి వచ్చిందని ఎంతో సంతోషపడి ఆ పాపను తన గూడానికి తీసుకొచ్చి మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆమెకు సమ్మక్క అని పేరు పెడతాడు. అలా ఆ కోయగూడెంలో పెరిగి పెద్దది అవుతున్న సమ్మక్క ఎంతో దివ్యత్వాన్ని ప్రకటిస్తూ ఉండేది. గిరిజనులను ఎంతో ప్రేమగా చూసుకుంటూ వారందరితోనూ ఆప్యాయంగా మెలిగేది. వారికి ఎలాంటి అనారోగ్యం వచ్చినా సరే సమ్మక్క ఇచ్చే ఆకు పసరుతో వెంటనే నయమైపోయేది. సమ్మక్కకు యుక్త వయసు రాగానే ఇక నుండి తాను గూడానికి అవతల ఉన్న దేవరగుట్టపైనే ఉంటానని మేడరాజుతో చెబుతుంది. దాంతో సమ్మక్క మాట కాదనలేని మేడరాజు ఆమెను దేవరగుట్ట వద్ద దింపి అక్కడ ఆమె అవసరాల కోసం ఓ బావిని తవ్విస్తాడు. ఈ బావినే జలకం బావని పిలుస్తూ ఉంటారు. చాలా కాలం పాటు ఆ ప్రకృతితో మమేకమయ్యి అక్కడే ఉన్న సమ్మక్కకు మేడరాజు తన మేనల్లుడు అయిన మేడారం ప్రాంతాన్ని పాలించే పగిడి గిద్దరాజును ఇచ్చి వివాహం జరిపిస్తాడు. పగిడి గిద్దరాజు గొప్ప యోధుడు. గిరిజనులందరినీ కన్నబిడ్డల వలె చూస్తూ వారికి ఎలాంటి కష్టం రానీయకుండా మేడారం ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. సమ్మక్క పగిడిగిద్దరాజుల దాంపత్య జీవితం ఎంతో సంతోషంగా సాగుతూ ఉంటుంది. వీరికి సారలమ్మ, జంపన్న, నాగులమ్మ అనే ముగ్గురు సంతానం కలుగుతారు. సారలమ్మ అందంలోనూ తేజస్సులోనూ సమ్మక్కకు ఏమాత్రం తీసిపోయేది కాదు.
అలా పెరిగి పెద్దదైన సారలమ్మకు సమ్మక్క పగిడిగిద్దరాజులు కొండాయి ప్రాంతానికి చెందిన గోవిందరాజుకు ఇచ్చి వివాహం జరిపిస్తారు. అలా అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఒక్కసారిగా మేడారం ప్రాంతంలో భయంకరమైన కరువు ఏర్పడుతుంది. దాంతో మేడారం ప్రజలు పంటలు పండక, తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. దీనితో పగిడిగిద్దరాజు కాకతీయ ప్రభువులకు కప్పం చెల్లించలేకపోతాడు. ఇదే సమయంలో రాజ్య విస్తరణ కాంక్షతో ప్రతాపరుద్రుడు తన సైన్యంతో పొలవాసపై దండెత్తుతాడు. కాకతీయ సైన్యం ధాటికి తట్టుకోలేకపోయిన మేడరాజు మేడారం పారిపోయి తన అల్లుడు పగిడిగిద్దరాజు దగ్గర ఆశ్రయం పొందుతాడు. ఒకవైపు తమకు కప్పం కట్టకపోవడం, మరోవైపు మేడరాజుకు ఆశ్రయం కల్పించడంతో పాటు కోయ గిరిజనులలో కాకతీయుల సార్వభౌమానికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరుపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే కారణంతో పగిడిగిద్దరాజుపై ఆగ్రహంతో రగిలిపోయిన ప్రతాపరుద్రుడు అతడిని ఎలాగైనా సరే అణిచివేయాలని భావించి తన మంత్రి యుగంధరుడితో కలిసి అశేష కాకతీయ సైన్యాన్ని వెంటపెట్టుకుని మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తుతాడు. ఉరుములేని పిడుగులా మేడారంపైకి కాకతీయ సైన్యం దండెత్తి వస్తుండటంతో ఇది తమ ఆత్మగౌరవానికి, అస్తిత్వానికి పోరాటమని భావించిన సమ్మక్క, పగిడిగిద్దరాజు, సారలమ్మ, గోవిందరాజు, జంపనలు గిరిజన తెగలతో సమావేశమయ్యి వారిని యుద్ధానికి సన్నద్ధం చేసి వారి దగ్గర ఉన్న సాంప్రదాయ ఆయుధాలతోనే కాకతీయ సైన్యంపైకి గెరిల్లా యుద్ధానికి దిగి వీరోచితంగా పోరాడతారు. అయితే వేలాదిగా విరుచుకుపడిన కాకతీయ సైన్యం ముందు వీరికున్న కొద్దిపాటి సైన్యం నిలవలేకపోతుంది. దాంతో కాకతీయ సైన్యం చేతిలో పగిడిగిద్దరాక గోవిందరాజులు వీరమరణం పొందుతారు. ఈ విషయం తెలుసుకున్న జంపన్న తాను కాకతీయ సైన్యం చేతిలో మరణించడం ఇష్టం లేక గాయాలతోనే అక్కడే ఉన్న సంపెంగ వాగిలోకి దూకి ఆత్మార్పణ చేసుకుంటాడు. అప్పటి నుండి ఆ వాగుకు జంపన్న వాగు అనే పేరు స్థిరపడింది. తన వారందరూ కాకతీయ సైన్యం చేతిలో మరణించారని తెలుసుకున్న సమ్మక్క అపరకాల రుద్రినిలాగా మారి యుద్ధభూమిలో వీర విహారం చేస్తూ కాకతీయ సైన్యాన్ని చీల్చి చెండాడుతుంది. దాంతో ఎంతో భయపడిన ప్రతాపరుద్రుడు ఆమెను ఎదుర్కోలేక వెనక నుండి వెన్నుపోటు పొడిపిస్తాడు. దాంతో సమ్మక్క శరీరమంతా రక్తసిక్తమవుతుంది. దీనితో తీవ్ర గాయాలతో యుద్ధభూమిని వీడిన సమ్మక్క రక్తపు ధారలతోనే యుద్ధభూమి నుంచి నిష్క్రమించి చిలుక గుట్ట వైపు వెళుతూ మార్గం మధ్యలోనే అదృశ్యమైపోతుంది. దాంతో సమ్మక్క ఏమైందా అని వెతుకుతూ చిలకలగుట్ట మీదకు వచ్చిన గిరిజనులకు ఆ గుట్టపైన నెమలినార చెట్టు క్రింద ఉన్నటువంటి పుట్ట దగ్గర పసుపు కుంకుమలు గల భరిణె కనిపిస్తుంది. ఇదే సమయంలో ఆకాశం నుండి వారికి కొన్ని మాటలు వినిపిస్తాయి. నేను మీ సమ్మక్కను. నేను మీ మధ్య భౌతికంగా లేకపోయినా సరే ఎప్పుడూ మీ మధ్యనే ఇక్కడే సంచరిస్తూ ఉంటాను. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే నన్ను ప్రార్థించగానే మిమ్మల్ని ఆదుకుంటానని పలుకుతుంది. దాంతో ఆ గిరిజనులందరూ తమ పసుపు కుంకుమల కాపాడడానికి ఆ తల్లే ప్రాణత్యాగం చేసిందని కన్నీరు కారుస్తారు. ఇదే రోజు రాత్రి ప్రతాపరుద్రుడికి కాకతీయుల ఆరాధ్యదైవమైన కాకతీదేవి కలలో కనిపించి అతడిపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ అధికారం చేతిలో ఉందన్న అహంకారంతో కన్ను మిన్ను కానకుండా అమాయకులైనటువంటి అడవి బిడ్డలను కర్కశంగా చంపుతావా?
ఇదే కొనసాగితే నీ అధికార దాహం నీ పతనానికి దారితీస్తుందని హెచ్చరించి అదృశ్యమైపోతుంది. ప్రతాపరుద్రుడికి సమ్మక్కే కాకతీదేవి రూపంలో ఆ మాటలు చెబుతున్నట్లు అనిపిస్తుంది. కాకతీదేవి మాటలతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచినటువంటి ప్రతాపరుద్రుడు ఎంతో భయపడి పరుగు పరుగున మేడారానికి చేరుకుని మీకోసం పోరాడిన సమ్మక్క సాక్షాత్తు దైవస్వరూపం అని వారితో పలికి ఇక నుండి తాను కూడా ఆమె భక్తుడిగా మారిపోయానని వారితో చెప్పి చిలకలగుట్ట దగ్గరకు వెళ్లి ఆ కుంకుమ భరిణకి నమస్కరించి అక్కడి గిరిజనులందరికీ క్షమాపణ చెప్పి మేడారం ప్రాంతాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటిస్తాడు. దాంతో తమ కోసం వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేసిన సమ్మక్క, సారలమ్మ, పగిడిగిద్దరాజులను తమను రక్షించడానికి వచ్చిన వనదేవతలుగా భావించిన గిరిజనులు అప్పటి నుండి తమ అస్తిత్వం కోసం ప్రాణాలు అర్పించిన సమ్మక్క సారలమ్మలకు గుర్తుగా మాఘశుద్ధ పౌర్ణమి రోజున ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర చేయడం ప్రారంభించారు. ఆ ఆనవాయితీ నేటికీ కొనసాగుతూ వస్తుంది. నాలుగు రోజుల పాటు ఎంతో వైభవంగా ఈ జాతరలో మొదటి రోజైన మాఘశుద్ధ పౌర్ణమి నాడు మేడారానికి మూడు కిలోమీటర్లు దూరంలో ఉన్న కన్నెపల్లె నుండి సారలమ్మ అమ్మవారిని గద్దెపైకి తీసుకువస్తారు. ఆ తర్వాత అదే రోజున కొండాయి అనే ప్రాంతం నుండి సారలమ్మ భర్త అయిన గోవిందరాజుని తీసుకువస్తారు. వీరిద్దరిని గద్దెలపైన ప్రతిష్ఠించిన తర్వాత పూనుకొండ అనే ప్రాంతం నుండి సమ్మక్క భర్త అయిన పగిడిగిద్దరాజును తీసుకువస్తారు. దీంతో మొదటి రోజు ఘట్టం పూర్తవుతుంది. ఆ తర్వాత కీలకమైన రెండవ రోజునాడు ఈ జాతర మొత్తంలో కీలకమైన సమ్మక్క అమ్మవారిని మేడారానికి తూర్పు దిక్కున ఉన్న చిలుకల గుట్ట నుండి అమ్మవారికి ప్రతిరూపంగా భావించే కుంకుమ భరిణ రూపంలో గద్దెపైకి తీసుకువస్తారు. సమ్మక్క అమ్మవారిని చిలకలగుట్ట నుండి గద్దెపైకి తీసుకువచ్చే సమయంలో భక్తులందరూ పూనకాలతో ఊగిపోతారు. ఆ ప్రాంతమంతా సమ్మక్క సారక్కల నామస్మరణలతో మారుమ్రోగిపోతుంది. మూడవ రోజు సమ్మక్క సారలమ్మ సహా మిగతా వనదేవతలందరినీ లక్షలాదిగా భక్తులు దర్శించుకుంటూ తమ పిల్లా పాపలను చక్కంగా చూడాలంటూ వారికి మొక్కుకుని అమ్మవార్లకు చీరాసారలతో పాటు నిలువెత్తు బంగారం అనగా బెల్లాన్ని సమర్పించుకుంటూ ఉంటారు. జాతరలో చివరి రోజైన నాలుగవ రోజునాడు వనదేవతలందరినీ వనప్రవేశం చేయించి సమ్మక్క అమ్మవారిని చిలకలగుట్ట దగ్గర కుంకుమ భరిణ రూపంలో యథాస్థానంలో ఉంచుతారు. దాంతో జాతర క్రతువు పరిపూర్ణమవుతుంది. నాలుగు రోజుల పాటు అత్యంత వైభవంగా జనసందోహం మధ్య జరిగే ఈ మహాజాతరకు కులమతాలకు అతీతంగా వనదేవతలను దర్శించుకోవడానికి మన రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాక పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల నుండి భక్తులు మేడారానికి వస్తారు. జాతరకు పది రోజుల ముందు నుండే ఇక్కడ జాతరకు సంబంధించిన క్రతువు అనేది మొదలవుతుంది. గిరిజన పూజారులే వారి సాంప్రదాయం ప్రకారం జాతరను నిర్వహిస్తారు. మేడారానికి వచ్చిన భక్తులు ముందుగా జంపన్నవాగులో స్నానం చేసి అనంతరం అమ్మవార్లను దర్శించుకుంటారు. గిరిజనుల ఆరాధ్య దైవమైన సమ్మక్క అమ్మవారు ఇప్పటికీ చిలకలగుట్టపైనే సంచరిస్తూ ఉన్నారని గిరిజనులు విశ్వసిస్తారు. జాతర క్రతువులో భాగంగా రెండవ రోజు గిరిజన తెగకు చెందిన వడ్డెల బృందం అమ్మవారిని గద్దెపైకి తీసుకురావడానికి చిలుకల గుట్టపైకి వెళుతుంది. అలా కొంత దూరం వెళ్లిన తర్వాత మిగతా బృందాన్ని అంతా అక్కడే ఆపేసిన ప్రధాన వడ్డె పూజారి రహస్యమైన కొన్ని పూజా ద్రవ్యాలను తీసుకుని అడవిలో అలా నడుచుకుంటూ వెళ్లి ఒక నిగూఢమైన ప్రదేశంలో అమ్మవారికి పూజలు నిర్వహించి ఆమెను కుంకుమ భరిణలోనికి ఆవాహన చేసి గద్దెపైకి తీసుకువస్తారు. ఈ సాంప్రదాయం అనేది ఎన్నో వందల సంవత్సరాలుగా ఎంతో రహస్యంగా కొనసాగుతూ వస్తుంది. అమ్మవారు ఇక్కడ కొలువుదీరి ఉన్నారు కాబట్టే మేడారానికి అంతటి ఆకర్షణా శక్తి వచ్చిందని ఇక్కడి గిరిజనులు నమ్ముతారు.